నమస్తే, welcome to Janahita T V. ప్రజా సేవకులు అనునిత్యం ప్రజలతో మమేకమై ప్రజాసేవల్లో నిమగ్నమయ్యేటువంటి నేత మనతో ఉన్నారు. వారితో కాసేపు ముచ్చటిద్దాం. నమస్తే అన్నారు.
నమస్తే.
చాలా కాలం తర్వాత మిమ్మల్ని కలవడం, అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రజాసేవకు నిమగ్నమై ఆ తర్వాత ప్రజాసేవలోనే మీరు ఎప్పుడు కలిసేవాళ్ళు, ఇప్పుడు ఈ మధ్య తరచూ కనబడటం కూడా లేదు. ఈ రకంగా మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందం అవుతుంది. ఎట్లా ఉన్నారు?
బాగున్నా, బాగున్నా, చాలా బాగున్నా.
అయితే మొత్తానికి బోడుప్పల్లో ఇక్కడ ఉన్నటువంటిది ఇటీవల జరిగినటువంటి సంఘటనలు, పరిణామాలు చూస్తే వాటన్నిటి మీద మీరు ఇంతవరకు ఏ మాత్రం కూడా స్పందించినటువంటి దాఖలాలు కనబడలేదు. ఇది హైదరాబాద్లో ఉన్నారా లేదా ఎక్కడైనా విదేశాల్లో ఉన్నారా?
హైదరాబాద్లో ఉన్నా, బోడుప్పల్లోనే ఉన్నా, నా కార్యక్రమాలు రెగ్యులర్ నడుస్తూనే ఉన్నాయి.
అయితే అయితే మొత్తం మీద ఈ బోడుప్పల్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి విమర్శలు, ప్రతి విమర్శల మీద కొన్ని సూటిగా ఘాటుగా ప్రశ్నలు చాల్సిన అవసరం వస్తుంది. ఎటువంటి ఏమైనా భేదాభిప్రాయాలు కానీ ఎటువంటి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటాయంటారా?
ఏం లేదు, మీ ఇష్టం వచ్చిన అడగచ్చు, నాకు తెలిసింది నేను చెప్తా.
ఓకే, మొత్తం మీద చూస్తే బోడుప్పల్ మున్సిపల్లో ఇటీవల జరిగినటువంటి పరిణామాలను బట్టి చూస్తే చాలా రాజకీయ వాతావరణం వాడిగా వేడిగా జరిగింది. అయితే బోడుప్పల్లో మేయరు, డిప్యూటీ మేయర్ పదవి కాలం అతి తక్కువ కాలం ఉన్నప్పటికీ మేయర్ పదవి, డిప్యూటీ మేయర్ పదవులను ఇమ్మీడియట్గా అక్కడ అలొకేట్ చేయడం జరిగింది. సో ఈ విషయం లోపల ఎందుకు తక్కువ సమయం ఉన్నప్పటికీ వీరిద్దరిని ఎందుకు నియమించడం జరిగింది? ఇవి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి అనుకున్నంత సంఖ్య లేదు, మున్సిపాలిటీలో సంఖ్య తక్కువ ఉండింది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా ప్రజా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు కానీ, ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు కానీ, అదేవిధంగా పూర్తి చేయటం కానీ, అదేవిధంగా టెక్నాలజీ యూనివర్సిటీని ఏర్పాటు చేయటం కానీ, రైతు బంధు, అదేవిధంగా రైతు మాఫీ, రుణమాఫీ చేస్తున్నదో వీటన్నిటి కూడా ఆకర్షణ అనేక మంది కాంగ్రెస్ పార్టీలో రావటం జరుగుతుంది. దాంతో మైనార్టీలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ల కార్పొరేటర్ల సంఖ్య మెజారిటీలోకి వచ్చింది. మెజారిటీ ఉన్న తర్వాత మైనార్టీలో ఉన్నటువంటి మేయర్ కానీ మేయర్ పార్టీలకు ఇంకా అధికారం ఎందుకు ఇవ్వాలి?
మెజారిటీ కోల్పోయినారు, ప్రజల విశ్వాసం కోల్పోయారు. కోల్పోయిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా మా పార్టీ మీద ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో వచ్చారు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా మైనార్టీలో ఉన్నటువంటి వాళ్ళను తప్పకుండా తొలగించాల్సిందే. ఆ విధంగా ప్రజాస్వామ్య పద్ధతిలో మరి కలెక్టర్ గారికి ఇచ్చి అవిశ్వాసం పెట్టి వారిని తొలగించడం జరిగింది.
అయితే ఇప్పుడు గతంలో ఇప్పుడు ఉన్నటువంటి మేయర్ తర్వాత డిప్యూటీ మేయర్ వీరిద్దరిని ఒకే కేటగిరీకి చెందిన వారికి ఇవ్వడం జరిగింది. సో మరి గతంలో చూస్తే మాత్రం ఒక బీసీ కేటగిరీ ఉండే, ఒక ఫార్వర్డ్ క్యాస్ట్ కేటగిరీ వాళ్ళకి ఉండే రకంగా ఉన్నది. సో ఒకే కేటగిరీ వాళ్ళకి రెండు పదవులు అంటగట్టడం లోపల ఏంది దీని లోపల రహస్యం ఏంటి?
యాక్చువల్గా లాస్ట్ టైం అయితే ఒక జనరల్ కేటగిరీ వ్యక్తికి మేయర్ పదవి ఇచ్చినప్పుడు బీసీకి ఇచ్చారు, అంతవరకు బాగానే ఉంది, సమంజసం. ఇప్పుడు కూడా మార్చాలని పార్టీలో చర్చ జరిగినప్పుడు ఖచ్చితంగా మేయర్గా యువకుడు, విద్యావంతుడు, అదేవిధంగా ఉత్సాహవంతుడైనటువంటి తోటకూర అజయ్ అజయ్ని మేమందరం అనుకున్నాం. మా అందరి ఆమోదం కూడా ఉంది. జిల్లా నాయకుల, అందరు పెద్ద నాయకుల సమక్షంలో ఆ నిర్ణయం జరిగింది. అందులో ఇంకొక చర్చ కూడా ఏంటి అంటే, డిప్యూటీ మేయర్ కూడా మనం డిసైడ్ చేస్తే బాగుంటుంది కదా అని అనుకున్నప్పుడు ఆ రోజున సరే ముందు అయితే అవిశ్వాసం పెడదాం, అవిశ్వాసం పెట్టిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూర్చొని మళ్ళీ డిస్కస్ చేద్దామని అనుకున్నాం. ఆ తర్వాత అవిశ్వాసం అయిపోయింది. నోటి డిప్యూటీ మేయర్ మేయర్ అయితే డిసైడెడే కదా, మేయర్ అయితే అనుకున్నాము యువకునికి ఇవ్వాలి.
అవును
చాలామంది ముందుకు రాలే. యాక్చువల్గా ఏంటంటే ఈ ఆరు నెలలకు ఉన్న చాలామంది సీనియర్లు ఇవన్నీ ఉన్నారు, కొంత నరసింహారెడ్డి లాంటి వాడు, ఇంకా మిగతా వాళ్ళకు అడిగితే ఈ ఆరు నెలల కోసం ఏం చేస్తాం మేము అని చెప్పి అట్లా కొంత వెనకంజ వేయటంతో ముందుకొచ్చిన వాళ్ళని చేయాలి కదా, ముందుకొచ్చి వాళ్ళను అజయ్ని మేము చేసినాం. ఇక డిప్యూటీ మేయర్ విషయానికి వస్తే అది నా నా పర్సనల్ అభిప్రాయం అయితే ఒక బీసీ క్యాండిడేట్కు మేయర్ ఇచ్చినప్పుడు ఒక ఎస్సీ కానీ ఓసీ కానీ ఉండాలి, జనరల్ కేటగిరీ కానీ ఒక ఎస్సీకి కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకా ఓసీలల్లో ఉన్న ఎలిజిబుల్ క్యాండిడేట్ నరసింహారెడ్డి గారు. నరసింహారెడ్డి గారు సీనియరు, చాలా మరి అనేక కార్పొరేటర్ ఆల్రెడీ, గతంలో సర్పంచ్ చేసిండు. మరి ఆయన డిప్యూటీ మేయర్గా ఉండలేడు కదా. అయినా ఆయన కొంత అన్నాడు నేను మేయరే ఉంటా అంటే, చర్చ తర్వాత ఆయన విడ్రా అయిపోయాడు. ఇక ఎస్సీకి ఉండాల్సింది ఉండే.
మేయర్గా జనరల్ కేటగిరీ మేయర్ లేడు కదా, కాబట్టి ఇంకొక ఎస్సీకి ఎవరన్నా అన్నప్పుడు అందులో కళ్యాణ్, అదేవిధంగా దానగల్ల అనిత యాదగిరి వాళ్ళు ముంగడికి వస్తాయి.
లేదు.
ఇంకా తర్వాత మేము అనుకున్నాము ఎస్సీ క్యాండిడేట్కి ఇవ్వాలని, ఏది కళ్యాణ్ గారికి అయితే బాగుంటుందని ఆలోచనతోటి నేను కానీ సుధీర్రెడ్డి గారు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మరి కొంచెం సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం ఎస్సీకే ఇవ్వాలని చెప్పేసి. ఈలోగా కిషోర్ కూడా సీనియరే, ఆయన ఆయన సేవలు ఏం ఏమాత్రము తక్కువ అంచడానికి వీలు లేదు.
అవును,
అందులో రెండు ఇద్దరు కార్పొరేటర్లు వాళ్ళు గెలిచారు. అయినా కానీ అది క్యా ఏది మనం కులాల వారిగా చూసినప్పుడు మరి అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఇబ్బంది అవుతుంది. దీనివల్ల మనము పార్టీకి ఒక సందేశము, ఒక సరి అయిన సందేశం ఇవ్వకపోతే ప్రజల్లో మనకు చాలా ఇబ్బందులుగానే వస్తాయి. ప్రజలు మన మీద, మన ప్రజలకు ఒక సమయము, ఒక సందర్భం వచ్చినప్పుడు మన ఒక పద్ధతి ఏంటిది, మనము ఎలాంటి సందేశము ప్రజలకు తీసుకుపోవాలి అని ఆలోచన చేయాలి. కానీ అది మరి ఏం జరిగిందో ఏకపక్షంగా జరిగినట్టు అనిపిస్తుంది నాకు. మరి సుధీర్రెడ్డి గారిని అడిగితే నాకు కూడా సంబంధం లేదంటాడు ఆయన. అదేవిధంగా మరి ఇంకా ఎవరికి సంబంధం ఉంటుంది?
ఎస్. అయితే
జంగయ్య జంగయ్యనే మరి చేసి ఉంటాడేమో అనుకున్నాం. అది మాకు తెలియదు, ఆ విషయంలో ఆ చర్చలో మేము పాల్గొనలేదు. దాంతో మాకు ఏకీభవించము అటువంటి టైపు నేనైతే పర్సనల్గా వ్యతిరేకిస్తాను.
అంటే ఇప్పుడు జంగయ్య యాదవ్ పార్టీలో లాస్ట్ టైం కాంటెస్ట్ చేసిండ్రు, ఆ తర్వాత పార్టీలో ఉన్నారని చెప్పేసి ఆయన కుమారుడికే కావాలని చెప్పేసి ఆయనకు ఆ పదవి అంటగట్టారనేటువంటివి అనుమానాలు ఉన్నాయి. సర్వత్రా జనం కూడా అట్లనే అనుకుంటున్నారు. మీరేమంటారు ఈ విషయం?
అట్లేం లేదండి, అది జంగయ్యకుండా లేకపోయినా కానీ కార్పొరేటర్లు అందరూ కూడా ఉన్నారు కదా. జంగయ్య చేయాల్సిన అంశం కాదు అది. జంగయ్య కార్పొరేటర్ కాదు, ఆయన ఓటు హక్కు కూడా లేదు. కాబట్టి కార్పొరేటర్లు ఇష్ట ఇష్టానుసారం కదా, వాళ్ళు కూడా కొన్న వాళ్ళ హక్కులు ఉంటాయి కదా, ఎవరైనా పెట్టుకోవచ్చు. అది after two and half years they can change the mayor and deputy mayor also. కాబట్టి వాళ్ళు జంగయ్యకే కొడుకు కానీ జంగయ్యకి ఇచ్చాడని అయితే నేను అనుకోవట్లేదు. కేవలము మరి ఆ కార్పొరేటర్లు ఇష్టం. మాకు కూడా ఏంటంటే యువకుడుగా ముందుకు వచ్చిండు కాబట్టి అతనంటే బాగానే అనిపించి అతని విషయంలో డిస్ప్యూట్ లేదు నాకు.
అయితే ఇప్పుడు ఎంతోమంది సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వారిని అందరినీ విమ విస్మరించి వీరంతా ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారనేటువంటి అనుమానాలు తలెత్తుతున్నాయి. వీటి మీద మీ అభిప్రాయం ఏంది?
ఆ విషయం కరెక్టే. అయితే చర్చ జరిగింది, ఒకరు ఒక ఒక రోజులో తీసుకున్న నిర్ణయం కాదు. చాలా చర్చలు జరిగినాయి, చాలామంది చాలాసార్లు మీటింగ్లు అయినాయి, చాలాసార్లు సమావేశాలు అయినాయి. ఎవరు ఉండాలి అనే సందర్భం వచ్చినప్పుడు నేనైతే మొట్టమొదటిగా సూచించింది నరసింహారెడ్డిని. నరసింహారెడ్డి అయితే సీనియర్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, గతంలో సర్పంచ్ చేసిన అనుభవం ఉంది, మళ్ళీ కార్పొరేటర్గా కూడా ఉన్నారు. మరి నిత్యం కష్టపడతాడు. రెండు మూడు ఎలక్షన్ల నుంచి బాగా పార్టీని అంతా కూడా భుజాల మీద చేసుకుని ఎవరైనా ఉన్నా లేకున్నా అందరినీ ఒక సమన్వయపరిచి ముందుకు తీసుకెళ్ళేటువంటి వ్యక్తి నరసింహారెడ్డి. నరసింహారెడ్డి మరి ఇతరులను గౌరవిస్తాడు, మరి అందరికీ మంచి సముచితమైన స్థానం ఇచ్చేటువంటి వ్యక్తి.
అండ్
అతన్ని ఉండా ఉంచాలని మేము అనుకున్నాం. నేను నేనే అన్నాను, ఉండు నువ్వు బాగుంటుంది అంటే, అన్న సరే కొంత నేను ఉందామని ముందుకు వచ్చినప్పుడు కొంత ఘర్షణ వాతావరణం వచ్చింది,
ఓకే, అయితే ఇప్పుడు జవహర్ నగర్, కీసర, మేడ్చల్ వంటి ప్రాంతాల్లో అనేక మంది పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితులను చూసాము. అటువంటి పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో మీరు అక్కడ కనిపించినటువంటి ఆనవాళ్ళు ఏమాత్రం లేవు. అంటే మీరు పార్టీని మీకు దూరం చేశారా, మీరు పార్టీ మీద అలిగారా, ఏంటి అసలు?
సమాచారం లేదు. సమాచారం లేకుండా ఎట్లా?
అంటే ఇప్పుడు పార్టీలో ఇంత కీలకమైనటువంటి వ్యక్తి, చాలా సీనియర్ నాయకులు, అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలను అన్నింటినీ ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతూ వాళ్ళ తప్పొప్పులను నిలదీసిన వ్యక్తి, మీకు సమాచారం రాకపోతుంది, రాలేదు అనడంలో ఏమాత్రం నిజం లేదు, ఏమంటారు?
సమాచారం అంటే ఖచ్చితంగా నేను పనిచేస్తా. నేను సమాచారం లేకుండా నాకు తెలిస్తే కూడా వెళ్ళటం, నేను నాకు తెలిస్తే కూడా వెళ్ళటం. కానీ మరి ఎవరైతే ఇప్పుడు ఇన్ఛార్జ్ అనుకుంటున్నాడో మేడ్చల్ నియోజకవర్గానికి అని, మరి ఆయన ఆయన అనుకుంటుండా అధిష్టానం పెట్టిందా అని నాకు తెలియదు, కానీ ఇన్ఛార్జ్ అని అంటున్నాం, మేము కూడా అంటున్నాం, అందరూ అంటున్నాం. కానీ మరి ఆయన సమాచారం ఇవ్వటం లేదు, సమాచారం ఇవ్వటం లేదు. మరి వాళ్ళే పోతూ ఉన్నారు, వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీనే పార్టీ అంటేనే అందరిది, ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు, ఏ ఒక్కరి సంస్థానం కాదు ఇది. ఇష్టాను అతని ఇష్టానుసారంగా చేస్తున్నప్పుడు ఇంకా నేను ఎందుకు పడి పడిపోవటం, నాకు అట్లా ఇష్టం లేదు కదా. నేను నాకు సమాచారం అంటే ఖచ్చితంగా నా బాధ్యతలు నెరవేరుస్తా, నా వంతు పాత్ర పోషిస్తా, ఖచ్చితంగా పనిచేస్తా. ఏనాడు కూడా వెనకపోలేదు. ఒకవేళ అధికారం ఉన్నా లేకపోయినా, అధికార పక్షంలో ఉన్నా విపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్ని కొట్లాడినా, ప్రజల కోసం అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. వాటర్ సమస్య కానీ, అంతకుముందుకు గుళ్ళోకి వెళ్ళే సమస్య కానీ, ఏమో ఇక్కడ ఈ మున్సిపాలిటీలో ఏ సమస్య వచ్చినా నేనే ముందడుకుండేటువంటి వ్యక్తిని.
అయితే గతంలో మంత్రిగా పనిచేసినటువంటి మల్లారెడ్డి ఆయన చేసినటువంటి పనులు, ఆయన చేసినటువంటి భూ కబ్జాలు అనేక తప్పొప్పులను ఎత్తి చూపించారు. మరి ఇక్కడ పా అక్కడ వారిని తప్పొప్పులను ఎత్తి చూపినప్పుడు మీరు మీ పార్టీలో జరుగుతున్నటువంటి తప్పొప్పులను ఎందుకు ఎత్తి చూపించలేకపోతున్నారు, కారణం ఏంటి?
అది కూడా కొంత సమయం పడుతుంది. కొంత సమయం బట్టి ఇది పార్టీ వ్యవహారం కాబట్టి అంతర్ అంతర్గతంగా చర్చలు చేసుకుంటేనే మంచిదనే ఉద్దేశం. దాని ద్వారా కొంత జిల్లా నాయకత్వంతో మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జిల్లా నాయ నాయకత్వంలో అది తేలని సమస్య అయితే అవుతుందని అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది పెద్ద విషయాలు కావు. ఇంకా వాళ్ళకి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో నాకు తెలియదు. కానీ నేను ఒక తెలిసిన వ్యక్తిగా, పార్టీలలో చే పార్టీ పనిచేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా, రాజకీయాల్లో సుదీర్ఘకాలం పాటు పనిచేసిన వ్యక్తిగా నాకు కొంత అనుభ అనుభవం ఉంది. సమయం పాటించాలి, సమయం కూడా కావాలి. తొందరపడితే కాదు. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలే కావస్తుంది. ఇప్పుడే మనం తొందరపడితే బాగుండదు. కొంతకాలం వెయిట్ చేద్దాం, మార్పు వస్తుందేమో చూద్దాం. మార్పు వచ్చితే మంచిది కదా, అందరం కలిసి పనిచేద్దామనే ఆలోచనే ఉంది. నేను ఎవరికి వ్యతిరేకిని కాదు, ఎవరికి దూరం ఉండాల్సిన అవసరం నాకు లేదు.
అదే కాదు, సీనియర్ నాయకులు మీరు జిల్లాలో అత్యధికంగా ప్రజలతోటి కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు, వారికి కావాల్సినటువంటి అవసరాలను కూడా తీర్చిన వాళ్ళు, మరి గతంలో ప్రభుత్వం యొక్క తప్పులను కూడా ఎత్తి చూపించిన వాళ్ళు, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఈ ప్రాంతంలో మిమ్మల్ని కాదని వాళ్ళు నిర్ణయం తీసుకోవడం వెనకాల ఉన్నటువంటి మర్మం ఏమిటి?
వాళ్ళని అడిగితే చెప్తాను, నేను అడిగితే వాళ్ళని వాళ్ళు తెలుసుకునేదంటే నాదేం నాకేం పాత్ర ఉంటుంది.
అండ్
వాళ్ళు నేను వద్దనుకుంటున్నారేమో అని అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళు ఈయన ఉంటే బాగుండదు అనుకుంటున్నారో ఏమో, లేకపోతే ఈయన వస్తే ఖచ్చితంగా నే మాట్లాడతాడనో, లేకపోతే ఇంకే విధమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయో మీరు ఒకసారి వాళ్ళని అడిగితే కూడా తెలుస్తుంది. కానీ నేను మాత్రం నాకు ఏం వ్యతిరేకత లేదు, ఎవరి మీద ఏం లేదు. చేస్తున్న చర్యల మీదనే చాలా కొద్దిగా అవ అనుమా అవమానాలు అయితే జరుగుతున్నట్టుగా మా కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకారంలో అన్ని ఫ్లెక్సీలు వేసారు, అందులో నా ఫోటో లేదు. తర్వాత సమావేశాలు పెడతారు, పాల్గొంటాము, అందులో నా పేరు రాదు, నా ఫోటో రాదు. తర్వాత వాట్సాప్లలో సమావేశం పెడతారు, అందులో నా ఫోటో రాదు, వాళ్ళ వాళ్ళే వేసుకుంటారు. వాళ్ళు నేను ఏనాడు కూడా దాన్ని అనలే. ఒక్కసారి రెండు సార్లు నరసింహారెడ్డి గారు కానీ లేకపోతే జనరల్ సెక్రటరీ గారిని అడిగితే ఇది పార్టీ ఆదేశము, ఆయనకేమి హోదా లేదు కదా, ఆయనకేమి హోదా లేదని లేని ఆయనకి ఎందుకు ఫోటోలు వేయాలి, ఎందుకు పేర్లు రాయాలి అని అంటున్నా అంటున్నా మేము ఏం చేయగలుగుతామని అన్నాం. సరే, హోదా వచ్చినప్పుడే మాట్లాడతాం.
అయితే కుట్రపూరితంగానే ఒక ఎదిగే నాయకుడిని అణగదొక్కాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి జనం అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
వాళ్ళు అడగదొక్కితేనే అడిగేటువంటి కాదు.
టెంపరీగా రాజకీయాలు చేయొచ్చు, వాళ్ళు తాత్కాలికంగా ఫలితాలు పొందొచ్చు, తాత్కాలికంగా ఆనందాలు పొందొచ్చు, లేకపోతే తాత్కాలికంగా పేరు తెచ్చుకోవచ్చు. కానీ నేను ఎవరికి ఎవరు అణిచేస్తానో ఎవరు లేపుతానో లేచినోని కాదు. స్వయంగా నా కాళ్ళ మీద నేను లేచినోడిని, నా కాళ్ళ మీద నేను పనిచేసినోడిని, నా కాళ్ళ మీద నేను వ్యూహాలు రచించుకున్నోడిని, నా కాళ్ళ మీద నేను ఉద్యమాలు చేసినోడిని. నేను సొంతగా నాకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కానీ నేను ఎవరు అణిచేస్తే అణిచి అణిచే అణిచిపోయి అణిచివేయబడతా అనేది వాళ్ళ అవివేకం, వాళ్ళ అనాలోచితం తప్ప నన్ను ఎవరు అణిచేయలేరు. వాళ్ళు అనుకుంటుంటే అనుకుంటుండొచ్చు అణిచివేస్తారని. ప్రజలు అనుకున్న దాంట్లో కూడా అర్థం ఉంది. నిజమే, ఈయనకు పేరు వస్తలేదు, నన్ను వాడతలేరు, పిలుస్తలేరు, చేస్తలేరు అనుకుంటే ప్రజలు అనుకునే దాంట్లో కూడా ఆ వాస్తవం కనపడుతుంది. కానీ నాకు వ్యక్తిగతంగా నేనేమి ఎవరు అణిచివేస్తే అణిచివేయబడను, ఎవరికి లొంగి కూడా లేను నేను, ఎవరికి జీవుజరాని అలా కాళ్ళకాడికి పోయేంత పరిస్థితి నాకు లేదు.
సో రైట్, అంటే
నేను ఒక నికార్సుగా ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని, ఏనాడు స్వార్థ ప్రయోజనాల గురించి ఆలోచించినటువంటి వ్యక్తిని కాదు నేను. నేను ఏమైనా ప్రజల కోసమే పనిచేస్తా, ప్రజల కోసమే ఉంటా. వీళ్ళు ఎవ్వరు పనిచేయనాడు కూడా ఊరి కోసం పనిచేసినా, నీళ్ళు లేకపోతే నీళ్ళ కోసం పనిచేసినా, పోరాటాలు చేసినా, తెలంగాణ ఉద్యమం చేసినాం. తెలంగాణ ఉద్యమంలో కానీ మొన్న జరిగిన ఫెడరేషన్ ఉద్యమంలో కానీ అనేక కేసులు ఎదుర్కొన్నాం, ఇంకా కొన్ని కేసులు అటెండ్ అవుతున్నాం, అన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నిటికి భయపడితే నేను ముందుకు పోలేను కదా.
అయితే ఇలాంటి సమస్యలని అన్నింటినీ ఇప్పుడు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లేందుకు కూడాను ఏమైనా మీరు ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఎటువంటి విధంగా భావించవచ్చు వీరు చేసేటువంటి పనితీరుని?
అంత దాకా వస్తుందని నేను అనుకోవట్లేదు. జిల్లా నాయకత్వంలోనే కొంచెం మాట్లాడి చూద్దామనే ఆలోచనలు అయితే ఉన్నా. ఇంకా అబ్జర్వ్ చేసే కార్యక్రమంలోనే ఉన్నా నేను. కాబట్టి అబ్జర్వ్ చేస్తా, ఇంకా కొంతకాలం ఓపిక పడతా, పడ్డ తర్వాత అప్పుడు ఏం చేయాలనో అప్పుడు మీకు చెప్తే చేస్తా.
ఓకే, అయితే చివరిగా ఒకటి, ఇప్పుడు ఇటీవల జరిగిన మేయరు, డిప్యూటీ మేయర్ ఆ పదవులు ఇప్పుడు వాళ్ళ కాలం పదవీ కాలం చాలా తక్కువగా ఉంది. ఈ పది నాలుగు నెలల పదవి కాలంలోనే వీళ్ళు ఏమాత్రం అభివృద్ధి చేద్దామని చెప్పేసి ఈ కార్యక్రమం జరిగింది అంటారు. ఆల్రెడీ అభివృద్ధి అనేది ఆల్రెడీ జరిగింది, ఇంకేం మిగిలి ఉందని చెప్పేసి ఇక్కడ.
చాలా ఉందండి. ఎంత కాలం ఉన్నది కాదు, ఎంత వ్యవధి ఉందని కాదు. ఇక్కడ ఏం ఆ ఉన్న వ్యవధిని ఎట్లా సద్వినియోగం చేసుకొని ఏమి సాధించిన మీ పీరియడ్లో ఈ ఆరు నెలల కాలంలో అనేది చాలా ముఖ్యం. చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా చేయాలి. అవి ఏమిటి అంటే అసలు ఈ ప్రాంతంలో ప్రధానమైన సమస్య భూ సమస్య, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ సమస్య. సుమారు మూడు వందల ఎకరాల భూమి ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకున్నారు, లేఅవుట్ అయింది, పర్మిషన్ ఇచ్చారు, తర్వాత రిజిస్ట్రేషన్లు అయినాయి, బ్యాంకు లోన్లు ఇచ్చారు, కరెంట్ ఇంటి నంబర్లు ఇచ్చారు, నల్ల కనెక్షన్ ఇచ్చారు, రోడ్లు వేసారు, అనేక రకాలుగా అభివృద్ధి అయింది. అభివృద్ధి అయిన తర్వాత దాన్ని ఇప్పుడు మీరు అమ్మడానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదు అనే సమస్య కేసీఆర్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దీనివల్ల ఏంటిది అంటే ఈ ప్రాంతంలో ఉండే ఉండే వాళ్ళంతా కూడా పేద మధ్యతరగతి కుటుంబీకులే. హై రిచ్ వాళ్ళు వీరికి రారు.
అవును
హై రిచ్ ఉంటే వాడు ఏ బంజారా హిల్స్, జూబిలీ హిల్స్, తిరుమల హిల్స్ పోతారు. ఇక్కడ ఉన్న middle and lower middle class ఇట్లాంటి వాళ్ళు ఇక్కడ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఒక ప్లాట్ పెట్టుకొని రేపు పిల్లల చదువులకు వాళ్ళ పెళ్ళిళ్ళకు అమ్ముకుందామని ఉంటే అది ఇప్పుడు అమ్మడానికి కొన కొనడానికి వీల్లేనటువంటి పరిస్థితి, అమ్మడానికి కొనడానికి వీల్లేనటువంటి పరిస్థితికి రేటు చేసారు. అప్పుడు ఉన్నటువంటి మేయర్, అప్పుడు ఉన్నటువంటి మల్లారెడ్డి ఇక్కడ మాజీ మంత్రి, అదేవిధంగా ఇక్కడ ఒక చోటా లీడర్ ఉన్నాడు, జూనియర్ ఎమ్మెల్యే ఉంటాడు బోడుప్పల్ల. వీళ్ళంతా ఒక కుట్రపూరితంగా ఈ భూముల మీద కబ్జా చేయాలనేటువంటిది ఒక ఆలోచనతోటి వాళ్ళను పీడించి డబ్బులు వసూలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు దాన్ని ఆ విధంగా తీసుకొచ్చారని మేము అనుకుంటున్నాం. ఒక బోర్డు కింద కన్వర్ట్ చేశారు. దాన్ని ఇమ్మీడియట్గా అది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉన్నది. దాన్ని ఖచ్చితంగా దాన్ని వెంబడి పడి పనిచేయాలి. పనిచేసి దానికి తీపిస్తే ఒకటి. రెండో అంశం ఏంది, మూడు వందల ఎకరాలు మూడు వందల చిల్లర ఎకరాలు దళితుల భూమి ఉంది. ఇప్పుడు యాభై ఏళ్ళు ఇచ్చారు. యాభై ఏళ్ళు ఇప్పుడు ఫస్ట్ సీఎం తెలుసు కదా మీకు, నీలం సంజీవ్ రెడ్డి గారు, సెకండ్ దామోదరం సంజీవయ్య.
అవును సంజీవయ్య.
ఈ ఈ వీళ్ళ సమయంలో ఇచ్చిన భూములు అంటే బిఫోర్ ఉడా ఫార్మేషన్, అది బిఫోర్ ఇందిరాగాంధీ అట్లా ఇచ్చుకుంటా ఉన్న భూములు వాళ్ళు వ్యవసాయం చేసుకొని ఏదో వాళ్ళ పొట్ట గడుపుతున్నారు. ఆ రోజు కుటుంబానికి ఐదున్నర ఎకరాలు ఇస్తే ఇవాళ ఒక కుటుంబంలో ఆరు పది మంది పదిహేను మంది అయ్యారు. మనిషికి పది గుంటలు కూడా రానటువంటి పరిస్థితి. ఆ భూమిని లాక్కోవాలి, ల్యాండ్ పుల్లింగ్లో చేయాలి అనే ఆలోచనతోటి మరి గత ప్రభుత్వం ప్రయత్నం చేసారు, అడ్డుకున్నాం, ఆగిపోయింది. ఇప్పుడు చేవెళ్ళలో జరిగినటువంటి దళిత డిక్లరేషన్లో ఈ ఎవరికైతే పట్టాలు ఇచ్చిన భూములు ఉన్నాయో దళితులకు ఆ భూములన్నీ కూడా వాళ్ళకి పట్టాలు ఇస్తాం, వాళ్ళకి పెట్టుబడి ఇస్తాం, వాళ్ళ పట్టాలు వాళ్ళకే ఇస్తాం. అమ్ముకునే హక్కు ఇరవై సంవత్సరాలు కబ్జా గిట్లా ఉంటే అవన్నీ కూడా అమ్ము అమ్ముకునే హక్కులు కలిగిస్తామని చెప్పి సాక్షాత్తు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరి ప్రకటించడం జరిగింది. రాహుల్ గాంధీ గారి ఆ సూచన మేరకే అది జరిగింది. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న అతిరథ మహారథులు అందరూ కూడా దాన్ని ఆమోదించారు. మరి ఇప్పుడు అన్ని అన్ని డిక్లరేషన్లు ఒక్కొక్కటి జరుగుతూ ఉంది. ఒకటి రైతు డిక్లరేషన్లో భాగంగా మరి నిన్న మొన్న రుణమాఫీ కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మహిళా డిక్లరేషన్లో భాగంగా ఫ్రీ బస్సు కానీ కరెంటు బిల్లు కానీ ఇవన్నీ కూడా జరిగినాయి మహిళల కోసం. అట్లనే మరి దళితుల కాడికి వచ్చేసరికి కొద్దిగా ఇంకా మొదలు పెట్టలేదు. అది దాన్ని పెట్టి పెట్టి పట్టాలు ఇప్పించే బాధ్యత స్థానిక మేయరు తర్వాత ప్రజాప్రతినిధిగా మా అందరి మీద ఉంది. ఇది చేయొచ్చు. ఇది కాక ఇంకా ముఖ్యమైన ఇంకొక ముఖ్యమైన సమస్య కూడా ఏంటంటే ఇంత పెద్ద ఏరియాకు ఒక జూనియర్ కాలేజీ లేదు.
జూనియర్ కాలేజ్ తీసుకురావాలి. ఇవన్నీ ప్రభుత్వమే కదా, ప్రభుత్వం ఆర్డర్ చేయించడమే కదా. అదేవిధంగా ఒక ఒక వంద కానీ యాభై పడకల ఆసుపత్రి ఆసుపత్రి లేదు ఇక్కడ. ఏదో బస్తీ దవాఖానాలను పెట్టిరు కానీ దానివల్ల సరిపోదు. ఒక హాస్పిటల్ తీసుకురావాలి, ఒక లైబ్రరీ పెట్టాలి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా చేయవచ్చు. అదేవిధంగా గతంలో మల్లారెడ్డి ఉన్నప్పుడు మా కేటీఆర్ని పిలుచుకొచ్చి ఒక వంద కోట్ల ప్రాజెక్టు తోటి ఈ వాటర్ డ్రైనేజీ సిస్టమ్ను తీసుకుపోయి మూసీలు వేయాలనే పథకంతో అది మొదలుపెట్టిన ఆర్భాటంగా, కానీ ఇంతవరకు అది పూర్తి కాలేదు, మొదలే పెట్టలేదు. అది పిలాపాల కలిపినే తప్ప పని ఏం కాలేదు. కాబట్టి ఇట్లాంటి పనులు త్వరితగతిన చేయొచ్చు. ఆరు నెలల్లో నిద్రపోకుండా ఖచ్చితంగా పనిచేస్తే ఇవన్నీ కూడా సాధించే అవకాశాలు ఉన్నాయి. ఎంత సమయం అని కాదు, ఇక్కడ ఏం చేసినామనేది ముఖ్యం. ఇవన్నీ కూడా చేసి చేయొచ్చు.
చివరిగా ఒక ప్రశ్న, రాజకీయ పరంగా ఇక్కడ సీనియర్ నాయకులను విస్మరించి రాజకీయ కుట్రలు ఎత్తుగడలతోటి ఇక్కడ జరిగేటువంటి పరిణామాలన్నింటినీ వీటిని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేస్తారా? లేకపోతే ఈ రాజకీయాల్లో ఇది ఒక ఎత్తుగడ, దీన్ని చూస్తున్న కాలమే వాళ్ళకి తీర్పు చెప్తుంది అని అంటారా?
తప్పకుండా ఏం చేయాలనో ఏం చేయాలో నాకు ఒక ఆలోచన ఉంది, నాకు ఒక ప్లానింగ్ ఉంది. ఖచ్చితంగా ఆలోచన మొదలైంది. దాదాపు ఈ గత ఆరు నెలలు జరుగుతున్నది కూడా అదే. ఏనాడు కూడా నాకు పిలిచి పెద్దపీట వేసింది లేదు. నా అంతలో నేనే పోయినా, ఏదో నామకి వాస్తే పిలిచినా అంటే ఇంటిమేషన్ ఇచ్చిన మాట ఇచ్చినమే తప్ప మరి నా వల్ల వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉందో నాకైతే తెలియదు. అది మరి నాకు స్ట్రేట్ అవే నాకు చెప్పి ఉంటే బాగుండేది. నాకు అట్లా ఏం చెప్పట్లేదు. కానీ పిలవడం పిలవటం కూడా లేదు, ఇన్విటేషన్ కూడా లేదు. ఏదో అట్లా అంతే, ఉన్నావా అంటే ఉన్నావా అన్నట్టు. ఖచ్చితంగా దాని విషయం ఆలోచన ఉంది. నేను ఎవరెవరికి ఏం చేయాలనో త్వరలోనే ఆ నిర్ణయం కూడా తీసుకుంటా.
ఈ విషయం మీద అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారా, జిల్లా కమిటీ కానీ అట్లాంటి వారి దగ్గర?
ఫస్ట్ మొదట్లో జిల్లా కమిటీ దృష్టికే తీసుకెళ్తా, తర్వాత రాష్ట్ర స్థాయిలో ఇక ఫైనల్గా అంత దాకుంటుందని నేను అనుకోను. ఇక్కడనే సెటిల్ అవుతుంది అనేది నా ఉద్దేశం, ఆలోచన.
ఇది సంగతి. ప్రజలతో అనునిత్యం ఉంటూ వారికి సేవల్లో నిమగ్నమైనటువంటి రాజకీయ నాయకులైనటువంటి మన రాపోలు రాములు మనతో మాట్లాడినటువంటి విషయాలు, ఇక రాబోయే రోజుల్లో పరిస్థితి ప్రభావాలు ఏ రకంగా వీరి మీద చూపిస్తాయనేది వేచి చూద్దాం. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.